హాయ్ అందరికీ, అంత మంచిదేనా? నిన్న హోలీ ఎట్లా జరుపుకున్నారు? మేమైతే ఇదిగోండి ఇట్లా జరుపుకున్నాం. హోలీ ఆడినా ఆడకపోయినా కానీ మా పిల్లలకైతే ముగ్గురికి మూడు కుడుకల పేర్లు అయితే వేసినా అనమాట. హోలీ అయితే ఒక్కొక్క చోట ఒక్కొక్క లెక్క చేసుకుంటారు. ఇక తెలంగాణలో అయితే ఇట్లా కుడుకల పేరునైతే అత్తమ్మలు కానీ నానమ్మలు కానీ అమ్మమ్మలు కానీ తీసుకొచ్చి అయితే చిన్నపిల్లలకైతే వేస్తారు. అంటే అవి ఒక మంచి బ్లెస్సింగ్స్ లెక్క అనమాట. ఇక ఎట్లాగో మేము ఇండియాలో లేం కాబట్టి ఇంకా నేనే వీటిని అయితే కుచ్చినా అనమాట. ఎక్కడున్నా కానీ మన పండుగనైతే పోగొట్టుకుంటామా, అందుకని చెప్పేసి నేనే ఇంట్లో వీటిని అయితే కుచ్చిన. సో మంచిగా మా హస్బెండ్ అయితే మా పిల్లలకి ముగ్గురికి మూడు వేసిండు. ఇక మా చిన్నప్పుడు అయితే హోలీ అయితే ఎట్లా జరుపుకుంటుంటామంటే పొద్దున్న నుంచి మధ్యాహ్నం దాకా ధూమ్ ధామ్ హోలీ ఆడేసి మధ్యాహ్నం మంచిగా స్నానం చేసి కొత్త బట్టలు వేసుకొని ఒక రెండు కుడకల పేర్లు, రెండు చక్కెర బెండ్ల దండలు మెడలో వేసుకొని అవి తినుకుంటూ ఊరంతా తిరిగేసి వస్తుంటిమి. అట్లుంటుండే హోలీ అంటే ఆ సందడే వేరుగా. ఇప్పటి పిల్లలకైతే అవన్నీ ఏం తెలియదు అనమాట. మీకు ఇట్లాంటి చిన్నప్పుడు మెమరీస్ ఉన్నాయా? ఉంటే కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి do subscribe for more videos.